సెప్టెంబర్ పదిహేనవ తేదీన మనకు పౌర్ణమి రాబోతుంది. ఇది పరమ పవిత్రమైనది, చాలా శక్తివంతమైనది. కాబట్టి ఈ రోజున మర్చిపోకుండా ఈ నెంబర్ని రాసి మీ జేబులో పెట్టుకోండి. అలా పెట్టుకోవడం వల్ల నాలుగు వైపుల నుంచి కూడా డబ్బు వస్తుంది మీ దగ్గరికి. అలానే కాకుండా నాలుగు వైపుల నుంచి కూడా డబ్బు దూసుకురావటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా ఆచరించి చూడండి, చాలా మంచి రిజల్ట్ అనేది మీరు పొందగలుగుతారనమాట. మార్గశిర మాసం అంటేనే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టకరమైన మాసం. ఈ మాసంలో వచ్చే గురువారాలు లక్ష్మీదేవిని విపరీతంగా పూజిస్తూ ఉంటాము, ఆరాధిస్తూ ఉంటాము. ఆ తల్లిని పూజించిన ఆరాధించిన లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి సకల సంపదలు చేకూరుతాయని అందరూ కూడా నమ్ముతూ ఉంటారు. అలానే కాకుండా ఏంటంటే ఈ మాసం పరమ పవిత్రమైనది కాబట్టి ఈ మాసంలో వచ్చే పౌర్ణమి లక్ష్మీదేవికి చాలా ఇష్టం. కాబట్టి మీరేంటంటేనండి ఈ చిన్న నెంబర్ని ఈ విధంగా రాసేసి మీ జేబులో పెట్టుకోండి. నెంబర్స్కి కూడా ఏంటంటే కనుక అత్యంత శక్తి ఉంటుంది. నెంబర్స్ వల్ల చాలా లాభాలు కలుగుతాయని కూడా మనం చెప్పుకోవచ్చు. అలానే కాకుండా పౌర్ణమి గురించి మనం ప్రత్యేకించి చెప్పుకోవాల్సిన అవసరమే లేదండి. పౌర్ణమి లక్ష్మీదేవి చాలా ఇష్టపడుతూ ఉంటుంది. పౌర్ణమి రోజు చేసే కొన్ని పరిహారాలు కూడా ఏంటంటే ఆ తల్లికి అంటే ఇష్టంగా మనం చేసుకున్న అలానే కాకుండా ఏంటంటే ఆ తల్లి అంటే ఇష్టపడేలాగా కొన్ని పరిహారాలను, కొన్ని విధి విధానాలను మనం ఆచరించుకుంటే మనంత అదృష్టవంతులు ఎవరు ఉండరన్నమాట. మానవ జీవితంలో ప్రతి ఒక్కరికి కూడా డబ్బు అవసరమే కదా. డబ్బుతో చాలామంది కూడా సఫర్ అవుతూ ఉంటారు, ఇబ్బంది పడిపోతూ ఉంటారు. ఏం చెయ్యాలో అర్థం కాదు, చేతిలో చిల్లి గవ్వ కూడా లేక అంటే ఇబ్బంది పడేవారు కూడా ఉంటూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళందరికీ కూడా ఏంటంటే కనుక ఈ నెంబర్స్ ముఖ్యంగా ఇవేంటంటే కనుక ఒక రకంగా చెప్పాలంటే లక్ష్మీదేవికి ఇష్టమైన నెంబర్లే అని చెప్పొచ్చు. ఈ నెంబర్స్ వల్ల ఏంటంటేనండి చాలా చాలా అద్భుతమైన ఫలితాలను అయితే మనం చూసే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఏ నెంబర్ని రాయాలి, ఏ నెంబర్ని రాసి మన జేబులో పెట్టుకోవాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే మనకు పౌర్ణమి ఆదివారంతో వస్తుంది కాబట్టి ఇది చాలా పవిత్రమైనది అని మనకు పండితులు చెబుతున్నారు. పౌర్ణమి ఆదివారం వస్తే దానికి అతీత శక్తి ఉంటుంది. అది అతేంద్రియ శక్తులతో ఏర్పడుతూ ఉంటుందన్నమాట. ప్రతి నెలలో వచ్చే పౌర్ణమి కంటే రేపు వచ్చే మార్గశిర పౌర్ణమి అత్యంత శక్తివంతమైనది. ఈ రోజున చేసే పరిహారాలకు చాలా ప్రాధాన్యత ఉంటుంది. అలానే కాకుండా విధి విధానాలకు కూడా ఏంటంటే కనుకనండి చక్కగా మనకు అంటే యోగాలు కూడా సిద్ధిస్తాయని చెప్పొచ్చు. అలానే పౌర్ణమి రోజు కొన్ని అమృత ఘడియలు కూడా ఉంటూ ఉంటాయి. ప్రతి అంటే పౌర్ణమికి ఉంటూ ఉంటాయి. కాకపోతే కొంతమందికి తెలుసుంటుంది, కొంతమందికి తెలియదు. కాబట్టి ఆ పౌర్ణమి ఘడియలు అంటే అమృత ఘడియల్లో మనం ఏ పనులు చేసుకున్నా కానీ మనకైతే బాగా కలిసి వస్తుంది. అలా మనకేంటంటేనండి పరిహార పరంగా కూడా మంచి మేలు చేకూరుతుందని చెప్పొచ్చు. అందుకే ఈ విధంగా మీరు ప్రయత్నించేసుకుని ఫలితం పొందండి. మీ జీవితంలో ఉండే కొన్ని రకాల ధన సమస్యల్ని పోగొట్టుకోండి. మానవ జీవితం అన్నప్పుడు సర్వసాధారణంగా ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా డబ్బుతో చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటారు. ఎలాగైనా సరే డబ్బు సంపాదించాలని తీవ్రమైన కష్టం అంటే మనం చూస్తూ ఉంటాము. ఎంత కష్టపడ్డప్పటికీ కూడా ఏంటంటే కనుక చేతిలో చిల్లి గవ్వ ఉండదు కదా. అలాంటప్పుడు కూడా మనకు బాధ వేస్తుంది కదండి. అలాంటి వాళ్ళు ధన సమస్యని తీర్చుకుని రుణబాధ నుంచి బయటపడి ఆర్థికంగా బాగా కలిసి వచ్చేలాగా చేసుకోవడానికి ఇప్పుడు చెప్పే ఈ నెంబర్స్ బాగా ఉపయోగపడతాయి. కాబట్టి ఈ విధంగా ప్రయత్నించేసుకోండి. ఇందులో మనం రెండు నెంబర్లు చెప్పుకుందామండి. కొందరికి కొన్ని నెంబర్లు వర్తిస్తాయి, కొందరికి కొన్ని నెంబర్లు వర్తిస్తాయి. అందరికీ ఒకటే నెంబరు అంటే పనిచేస్తుందని మనం చెప్పలేం. కాబట్టి మీకు ఏ నెంబర్ అయితే ఇష్టం ఉంటుందో ఆ నెంబర్ని రాసుకోండి. రెండు నెంబర్లు కూడా ఏంటంటే కనుక యాజ్ it ఈస్గా ఈ విధంగానే పనిచేస్తాయి. ఈ రెండు నెంబర్ల వల్ల కూడా ఏంటంటే కనుక మీకు మంచి ఫలితం ఉంటుందని చెప్పొచ్చు. ఈ నెంబర్స్ వల్ల ఏంటంటే కనుక మీరైతే అద్భుతాలను సృష్టించగలుగుతారని చెప్పొచ్చు. అలానే కాకుండా నెంబర్స్ కూడా విశ్వంలో అత్యంత పవిత్రమైనవిగా పరిగణిస్తారు. నెంబర్స్కి కూడా చాలా పవర్ ఉంటుందని నమ్ముతూ ఉంటారు. నెంబర్స్తో చేసే కొన్ని పనులు, పరిహారాలు, కొన్ని విధి విధానాలు తప్పకుండా ఏంటంటేనండి అవి అంటే దైవానికి చేరుతాయి. దేవుళ్లకు కూడా ఏంటంటే కనుక నెంబర్స్ను అంటే అంకితం చేయబడతాయి. కొన్ని ముఖ్యంగా కొన్ని దేవతలు, కొంతమంది దేవుళ్ళు ఏంటంటే కనుకనండి అంటే నెంబర్స్ని కలిగి ఉంటారనమాట. ఆ నెంబర్స్ ఏంటంటే వాళ్ళ రూపాలుగా చెబుతూ ఉంటారు. ఆ నెంబర్స్ వాళ్ళు చాలా ఇష్టపడుతూ ఉంటారని చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఇందులో ఇప్పుడు మనం చెప్పే నెంబర్లు కూడా ఏంటంటే కనుక మన యొక్క విధి విధానాన్ని కావచ్చు, మన యొక్క స్థితిగతిని కావచ్చు మార్చటానికి ఉపయోగపడే నెంబర్స్ అనమాట. కాబట్టి ఈ విధంగా మీరు ప్రయత్నం చేసుకోండి, మంచి ఫలితం పొందండి. కాబట్టి ఏంటంటేనండి ఈ నెంబర్స్ని ఈ విధంగా రాసేసుకోండి, సరిపోతుంది. చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. దీనికంటూ నియమం అంటూ ఏం ఏం లేదు, కానీ మనం చిన్న నియమాలను ఖచ్చితంగా ఆచరించుకోవాలి. ఎందుకంటేనండి మనకు కూడా మంచి ఫలితం రావాలంటే మనం కొంచెం శ్రద్ధగా చేసుకుంటేనే కదా మంచి ఫలితాలు ఉంటాయి. అందుకే మీరు ఏం చేయండి అంటే కనుకనండి స్నాన కార్యక్రమాలు చేసుకుని ఆ తర్వాత మీరు అంటే మీ ఇష్టదైవ పటం ముందు ముందుగా ఏంటంటే పౌర్ణమికి మనం లక్ష్మీదేవిని పూజిస్తాం, ఆరాధిస్తాం. కాబట్టి ఆ తల్లి ఒక చిన్న దీపం పెట్టుకోండి, తల స్నానం చేయండి. స్నానం చేసే నీటిలో ఉప్పుని వేసుకొని చేసుకోండి, చాలా మంచిది. ఇంకేదైనా దరిద్రం ఉంటే అది పోతుంది, ధనవంతుల్లాగా మారటానికి అవకాశం ఉంటుంది, స్థితిగతి నుంచి మీరు మెరుగుపడటానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి చిన్న చిన్న నియమాలను ఆచరించండి. ముందుగా ఏంటంటే కనుక పౌర్ణమి రోజు పరిహారం చేసేటప్పుడు నాన్ వెజ్ని తినకపోతే చాలా మంచిది. ఎందుకంటే మనం పూజ గదిలో చేసుకుంటాం కాబట్టి మనకు ఇంకా శక్తి అనేది అధికంగా కలుగుతుంది. అధికంగా శక్తి అనేది మనకు ఆ భగవంతుడే ప్రసాదిస్తాడని చెప్పొచ్చు. అలానే కాకుండా దైవ అనుగ్రహాన్ని కూడా కలిగించటానికి కూడా ఈ నెంబర్స్ అనేవి ఉపయోగపడతాయి. కాబట్టి ఈరోజు ఈ నెంబర్ రాసుకున్నంతసేపు, ఇది రాసి మీ జేబులో పెట్టుకున్నంతసేపు మీరు నాన్ వెజ్ని తినకుండా చేసేసుకోండి, సరిపోతుంది. పూజ గదిలోనే చేయాలి, అలా చేస్తేనే ఫలితం ఉంటుందన్నమాట. అందుకే మీరు ఏం చేయండి అంటే కనుకనండి నల్లటి పెన్ను ఉంటుంది కదా, అంటే బ్లాక్ పెన్ను కావచ్చు, స్కెచ్ మార్క్ కావచ్చు, ఏది ఉంటే అది తీసుకోండి, సరిపోతుంది. అలా తీసేసుకుని తెల్లని కాగితం తీసుకోండి. తీసేసుకున్న తర్వాత ఏంటంటే కనుక దానిపైన గీతలు రాతలు ఉండకూడదు, వైట్ పేపర్ అనమాట, అది తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత మనం చిన్న దీపం అమ్మవారికి పెట్టి ఆ తర్వాత ఆ రోజు మన దగ్గర ఏవైతే సమయానికి పూలు ఉంటాయో ఆ పుష్పాలను అమ్మవారికి సమర్పించి ఆ తర్వాత ఏంటంటే కనుక మనం సంకల్పం చెప్పుకోవాలి. అమ్మ నీపై భారం వేసేసి మేము ఈ నెంబర్ని రాసి జేబులో పెట్టుకుంటున్నాం, ఎలాగైనా సరే తల్లి మాకు ధనాన్ని ప్రసాదించు, మాకు డబ్బు సమస్య పూర్తిగా తొలగిపోయి మాకు నాలుగు వైపుల నుంచి కూడా ఏదో ఒక రూపంలో డబ్బు మా దగ్గరికి వచ్చేలాగా చూడు తల్లి అనేసి మన సంకల్పం చెప్పుకొని ఆ తర్వాత ఆ తెల్లని కాగితం మీద ఏంటంటే కనుక త్రిబుల్ ఎయిట్ అని రాసుకోవాలి. ఇలా రాసిన తర్వాత ఏంటంటేనండి గుర్తు పెట్టుకోండి, అలా రాసేసి కాసేపు వదిలేయండి. అందుకే మీరు మొత్తం వైట్ షీట్ మొత్తం తీసుకోకండి, అంటే తెల్ల ఇలా తెల్లటి పేపర్ ఉంటుంది కదా, దాన్ని ఒక పేపర్ మొత్తం తీసుకోకండి, కొంచెం అయితే సరిపోతుంది, ఎక్కువగా కూడా అవసరం లేదనమాట. చిన్న పేపర్ తీసుకోవచ్చు, పెద్దగా అవసరం లేదండి. మనకు ఏంటంటే కనుక ఒక పది రూపాయల నోటు ఉంటుంది కదా, అందులో సగం పేపర్ అయితే సరిపోతుందని ఒక రకంగా చెప్పొచ్చు. అంత పేపర్ని, వైట్ పేపర్ని తీసుకోండి. చించేటప్పుడు కొంచెం చూసుకొని సరిగ్గా చించేసుకోండి, అంటే తీసేసుకోండి. తీసేసుకున్న తర్వాత దానిపైన నల్లటి పెన్నుతో అంటే ఈ నెంబర్ని రాసేసుకోండి, సరిపోతుంది.
ఇలా ఏంటంటేనండి దానిపైన ఏంటంటే
నెంబర్స్తో నిజంగా మాకు ఫలితాలు వస్తాయండి అంటే కనుక నైంటీ నైన్ పర్సెంట్ ఫలితాలు వస్తాయి. మనకేంటంటేనండి విశ్వం ఏం చెబుతుందంటే కనుక కొన్ని నెంబర్స్ ఇలా ఉంటాయండి, చాలా చాలా పవర్ని కలిగి ఉంటాయి. కొన్ని నెంబర్స్కి ఏంటంటే కనుక అత్యంత శక్తి ఉంటుంది. నెంబర్స్ వల్ల ఏంటంటే కనుక మనకు ఒక మ్యాజిక్ లాగా ఆ నెంబర్స్ పనిచేస్తాయి. మెరికల్ లాగా మనకేంటంటే కనుక మన జీవితాన్ని మారుస్తాయి. మనకు అన్ని విధాలుగా కూడా ఏంటంటే కనుకనండి చాలా చక్కగా ఉపయోగపడటానికి మనకు ఈ నెంబర్స్ పనిచేస్తాయని చెప్పొచ్చు. అందుకనే డబల్ ఎయిట్ డబల్ ఎయిట్ అనేసి ఈ నెంబర్స్ని రాసుకోండి. అంటే ఈ ఒక్క నెంబరే నల్లటి పెన్నుతో రాయాలి. ఇలా రాసేసిన తర్వాత లక్ష్మీదేవి పటం ముందు కాసేపు పెట్టి ఆ తర్వాత దాన్ని మీ పర్సులో పెట్టుకోండి. మీ పర్సనల్గా మీరు ఎక్కడైనా పెట్టొచ్చు. మీకు బ్యాగ్స్ ఉంటే బ్యాగ్లో పెట్టుకోవచ్చు. కొంతమంది బ్యాగ్ని క్యారీ చేస్తూ ఉంటారు. అలానే కాకుండా కొంతమంది ఏంటంటే కనుకనండి జేబులోనే పెట్టుకుంటారు. అలా మీ ఇష్టాన్ని బట్టి మీరు ఏంటంటే కనుకనండి ఎక్కడ పెట్టినా కానీ ఫలితాలు ఉంటాయి. ఎక్కడ పెట్టినా కానీ మీరైతే అద్భుతాలను చూస్తారో అద్భుతాలను చూసేసి మీరు ఆశ్చర్యపోతారని చెప్పొచ్చు. ఈ నెంబర్ ఏంటంటే కనుకనండి పర్సులో ధనాన్ని నిల్వ ఉండడానికి చేసే అంటే పరిహార పరంగా ఉపయోగపడుతుంది. ఇప్పుడు మన పర్సులో చిల్లి గవ్వ కూడా లేక మనము చాలా బాధపడిపోతాం, ఇబ్బంది పడిపోతాం. కొన్నిసార్లు మనకి ఏడుపు కూడా వస్తూ ఉంటుంది. పర్సులో చిల్లి గవ్వ కూడా లేదు, ఎవరైనా వచ్చి ఇప్పుడు మనని ఏదైనా సహాయం అడిగితే చేయడానికి రూపాయి కూడా లేదని కొన్నిసార్లు కొన్ని సిచ్యువేషన్స్లో మనం బాధపడతాం కదా. అలా అలాంటి సిచ్యువేషన్ మనకు రాక రాకుండా ఉండటానికి, మన పర్సులో ఎప్పుడు కూడా నిండుగా డబ్బు ఉండటానికి, మనకు చక్కగా యోగాలు సిద్ధించడానికి, అన్ని విధాలుగా కూడా బాగుండటానికి ఈ నెంబర్ ఉపయోగపడుతుంది. ఇదేంటంటే కనుక ధనాన్ని సూచిస్తూ ఉంటుంది. ధనాన్ని నిల్వ చేయటానికి ఉపయోగపడే నెంబరు ఈ నెంబరు. లక్ష్మీదేవి అంటే ఇష్టకరమైన నెంబర్గా చెబుతూ ఉంటారు. కాబట్టి ఈ నెంబర్ని ఈ విధంగా రాయండి. డబల్ ఎయిట్ డబల్ ఎయిట్ అనే నెంబర్ ఏంటంటే కనుకనండి చాలా చాలా అంటే పవర్ఫుల్. ఇదేంటంటే కనుకనండి శాస్త్రాల్లో అంటే ఈ ఎనిమిది అనే నెంబర్కి చాలా అంటే అధికంగా శక్తి ఉంటుందని చెబుతూ ఉంటారు. ఇదేంటంటే లక్ష్మీదేవితో పాటు మనకేంటంటే కనుకనండి పార్వతీదేవికి కూడా ఇష్టమైన నెంబర్ అని ఒక రకంగా చెప్పబడుతుంది. అంటే వాళ్ళు ఇష్టపడే నెంబర్లు కాదు, అలా దైవంగా భావిస్తారండి నెంబర్స్ని. కాబట్టి ఏంటంటే ఈ నెంబర్స్ ఇలా ఈ విధంగా మనకు పనిచేస్తాయని చెప్పొచ్చు. కాబట్టి ఈ విధంగా రాసేసుకొని మీ పర్సులోనే పెట్టుకోండి. మీరు జేబులో పెట్టుకోవాలనిపించిన, బ్యాగుల్లో పెట్టుకోవాలనిపించిన మీరు ఏంటంటే కనుక అలా కూడా పెట్టుకోవచ్చు. కానీ పర్సుల్లో పెడితే పర్సుల్లో చిల్లి గవ్వ కూడా లేక మనము అంటే కొన్నిసార్లు బాధపడిపోతూ ఉంటాం కదా, అలా బాధపడకుండా చక్కగా మన దగ్గర ఎప్పుడు కూడా డబ్బు ఉండటానికి, మన దగ్గర చేతికి డబ్బు అందటానికి ఉపయోగపడే నెంబరే ఈ నెంబర్. కాబట్టి ఈ విధంగా మీరు ప్రయత్నించుకోండి. ఇది మొదటి నెంబరు. ఇక రెండో నెంబర్ విషయానికి వచ్చినట్టయితే ఈ రెండో నెంబరు కూడా అండి ఇదేంటంటే కనుక డబ్బుని ఆకర్షిస్తుంది. డబ్బుని ఎప్పుడైతే మన చేతుల్లో నీళ్ళలాగా ఖర్చు అయిపోతుందో, ఎప్పుడు కూడా డబ్బు లేక మనం నరకం చూస్తూ ఉంటామో అలాంటి సిచ్యువేషన్స్లో ఏంటంటే కనుక మనకు ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి ఈ నెంబరు బాగా ఉపయోగపడుతుంది, చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెడుతుంది. ఇక్కడ చూస్తున్నారు కదండి, అంటే త్రిబుల్ సెవెన్ డబల్ వన్ అలానే త్రిబుల్ ఫైవ్ ఈ నెంబర్ అనమాట. ఈ ఏడు అనే సంఖ్య ఉంది కదా, ఇదేం చేస్తుందంటే కనుకనండి మానవుడి యొక్క ఏడుపు అంటే మన సంపాదన పెరిగితే మానవుడు మనం చూసి ఏడుస్తూ ఉంటాడు. చాలా వరకు కూడా మనం చూసి అంటే అసూయ పడుతూ ఉంటారు కదా, దాన్ని తొలగించడానికి ఇది ఉపయోగపడుతుంది. ఇక వన్ అంటారా, నెంబర్ వన్ పొజిషన్లో ఉండటానికి వన్ అనే నెంబర్ ఎప్పుడు కూడా ఏంటంటే ఒకటో స్థానంలో అంటే నించోబెడుతుంది, ధనాన్ని అంటే తీసేస్తుంది, ధన సమస్యను తీసేసి అది నెంబర్ వన్గా నిల నించోబెట్టడానికి వన్ అనేది ఉపయోగపడుతుంది. ఇంకా తర్వాత ఐదు అంటే లక్ష్మీదేవికి మాత్రం మహా ఇష్టం, ఇది శాస్త్రాల్లో కూడా ఉందన్నమాట. కాబట్టి ఈ నెంబర్ అమ్మవారి రూపంగా భావించబడుతుంది. ఐదు అనే సంఖ్య లక్ష్మీదేవి చాలా చాలా ఇష్టపడుతూ ఉంటుంది కాబట్టి త్రిబుల్ ఎయిట్ ఉంది కాబట్టి ఈ ఎయిట్ అనేది ఏంటంటే కనుక డబ్బుని రప్పిస్తుంది. లేని చోట కూడా డబ్బుని పుట్టించడానికి, లేని చోట కూడా ధనం లేక మనం కొన్ని సిచ్యువేషన్స్లో ఏంటంటే కనుక అవసరానికి చేతికి డబ్బు అందక అడిగిన వాళ్ళు ఇవ్వక ఇబ్బంది పడతాం కదా, అలాంటి ఇబ్బంది అనేది లేకుండా ఉంచడానికి ఉపయోగపడే నెంబరే ఈ నెంబర్స్ అనమాట. ఈ రెండు నెంబర్లు కూడా పరమ పవిత్రమైనవి, చాలా శక్తివంతమైనవి. విశ్వంలో ఏంటంటే కనుక అత్యంత అంటే శక్తిని కలిగినవి, పవర్ఫుల్గా ఉంటాయి. కాబట్టి ఈ నెంబర్స్ని ఎవరైతే పౌర్ణమి తిథి రోజున తెల్లని కాగితం మీద రాసేసి ఆ తర్వాత జేబులో పెట్టుకుంటారో వారికి ఏంటంటే కనుక సంపాదన విపరీతంగా పెరుగుతుంది, చక్కటి ఐశ్వర్యం లభిస్తుంది అంటే లభిస్తుంది, మంచి అభివృద్ధి ఉంటుంది, నాలుగు వైపుల నుంచి డబ్బు వస్తుంది, అనేక రకాల సమస్యల నుంచి కూడా వారు బయటపడటానికి అవకాశం ఉంటుందని చెప్పొచ్చు. కాబట్టి ఈ నెంబర్స్ ఈ విధంగా రాసేసుకుని మీ జేబులో కానీ మీ పర్సులో కానీ పెట్టుకోండి. మీకు ఉండే ఇబ్బంది అంతా కూడా తొలగించుకోండి. అలానే వచ్చేసి నెంబర్స్ వల్ల చాలా లాభాలు ఉంటాయి, నష్టాలు అయితే ఉండవు. అవి కొంచెం స్లోగా పనిచేసినప్పటికీ కూడా ఫలితాలు అయితే ఇస్తాయి, ఇవ్వవని కాదు. కాకపోతే ఏంటంటే కనుక మనం కొంచెం నమ్మాలి, నమ్మకంతో చేసుకోవాలి. అలాంటప్పుడు ఏంటంటే మనకు అధికంగా ఏంటంటే ఫలితం ఉంటుందన్నమాట. నమ్మకుండా ఏది చేసుకున్నా కానీ పెద్దగా ఫలితాలు అయితే ఉండవు. ఈ పరిహారం చేసేటప్పుడు స్నానం చేసి ఈ నెంబర్స్ని ఇలా తెల్లని కాగితంలో రాసేసి పెట్టుకుంటే మంచి ఫలితం వస్తుంది. పర్సుల్లో పెట్టుకున్న లాభాలు ఉంటాయి మొదటి నెంబరు. రెండో నెంబర్ ఏంటంటే కనుక లాకర్లో పెట్టుకున్న లాభం ఉంటుంది. వ్యాపార సంస్థల్లో పెట్టిన అద్భుతం జరుగుతుందని ఒక రకంగా చెప్పొచ్చు.